Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న big boss సీజన్ అయితే ఇంకా రానే వస్తుంది, bigg boss 9 అయితే. ఇప్పుడు అగ్ని పరీక్ష ఏదైతే నడుస్తుందో అగ్ని పరీక్షలో కూడా చాలా ట్రోల్స్ అవుతూ ఉన్నాయి, చాలా వైరల్ అయితే అవుతూ ఉంది. అందులో మెయిన్ ఈ నవదీప్, అభిజిత్, సో వాళ్ళు చేసే ఏదైతే కొన్ని ఓవర్ యాక్షన్ సీన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి మీద అయితే ఇంకా చాలా ట్రోల్స్ అయితే అవుతూ ఉన్నాయి. అంటే నిజంగానే అంటే అగ్ని పరీక్ష అంటే అలానే ఉంటుంది, సో అలానే చేయాలి అని చెప్పేసి ఒకరు హట్ అయ్యే విధంగా అయితే చేస్తూ ఉన్నారు అందులో. సో ఎవరిని ఎలా హట్ చేస్తున్నారు అనేది అయితే మనం చూసాము. అందులో అంటే కొంచెం కొందరు వెనక్కి అడుగేయడము, అయినా వాళ్ళు ఏ చెప్పినా కానీ వెనకకు అడుగు వేయకుండా ఎంత బాగా చేస్తున్నారో మనమైతే చూసాము. అంటే ఇంత ఇలా కూడా చేస్తారు, ఆ ఫోన్లు పలగొట్టుకోవడం కానివ్వండి, అదేవిధంగా ఆ గుండు ఏదైతే ట్రిమ్మింగ్ చేసుకోవడం కానివ్వండి, ఇట్లా కొన్ని మనమైతే చూసాము. సో అది ఎంత బాగా అంటే అంత పిచ్చి big boss అంటే కొందరికి. సో ఇప్పుడు అలాంటి big boss చాలా మంది కామన్ మ్యాన్స్ ఎవరైతే ఉంటారో ఆ కామన్ మ్యాన్స్ కూడా ఒక మంచి అవకాశం అయితే ఇచ్చింది. దాన్ని కూడా వాళ్ళు నిరూపించుకోవడానికి అయితే చాలా ట్రై చేస్తున్నారు, వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో ఫైనల్ గా మరి big boss ఎప్పుడు రాబోతుంది, దానికి కంటెస్టెంట్ ఎవరు, సో హోస్టింగ్ ఎవరు అనేది కూడా చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే ఎవరు ఉంటే బాగుంటుందని చెప్పేసి ప్రతిసారి అయితే మన నాగార్జున గారే ఉంటారు, అది ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. కానీ ఈసారి ఎన్టీఆర్ గారు కానివ్వండి, బాలకృష్ణ గారు కానివ్వండి, ఇలా ఉంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి కూడా కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. అంటే నాగార్జున గారి పెర్ఫార్మెన్స్ బాగున్నప్పటికీ, అందరినీ కంట్రోల్ బాగా చేసినప్పటికీ, బట్ ఈసారి కొంచెం డిఫరెంట్గా, ఈసారి ఇంకా కొంచెం థ్రిల్గా ఉండడానికి కొంచెం హోస్టింగ్గా కూడా మారితే బాగుంటుందేమో అని చెప్పేసి చాలా మంది అయితే ఇలా కామెంట్ చేస్తూ ఉన్నారు. అండ్ అదేవిధంగా సో కామన్ మ్యాన్స్తో పాటు ఇంకా కొందరి మనకి తెలిసిన నోన్ ఫేసెస్ని అయితే తీసుకుంటూ ఉన్నారు. అందులోనే మన కమీడియన్ సుమన్ శెట్టి కూడా కన్ఫర్మ్ అయినట్లయితే తెలుస్తూ ఉంది. అతనితో పాటు కొందరు ప్రముఖ యాక్టర్స్ కూడా, మా ప్రముఖ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా, యూట్యూబర్స్ కూడా కన్ఫర్మ్ అయినట్లయితే తెలుస్తుంది. ఇక మన సుమన్ శెట్టి గురించి మాట్లాడుకుంటే కనుక సో జయం మూవీ లాంటి మంచి మూవీస్తో అయితే మన తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవడము, తన యాక్టింగ్తో ఎంత బాగా అలరించారో మనమైతే చూసాము, తన యాక్టింగ్కి ఎంత బాగా కనెక్ట్ అయ్యారో మనమైతే చూసాము. ముఖ్యంగా 7G Brindavan colony ఏదైతే ఉందో సో అందులో కూడా అతని క్యారెక్టర్కి ఎంత న్యాయం చేసుకున్నాడు, అతని క్యారెక్టర్ ఈవెన్ ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా మనకి ఏదైతే ఒక 1 year ఈ మధ్య గ్యాప్లో రీ రిలీజ్ అయిందో 7G Brindavan colony, so అప్పుడు కూడా తను మళ్ళీ బయటకు రావడం, ఆ ఈవెంట్లో అతను పాల్గొనడము, తను మాట్లాడడము, తను వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, ఇప్పటికీ ఏం మారకుండా సో ఎంత కామెడీగా ఎంత ఫన్నీగా ఉన్నారో మనమైతే చూసాము. సో మళ్ళీ ఈ మధ్య కాలంలో ఎక్కువ మూవీస్లో అయితే అతను కనిపించడం అయితే లేదు. కానీ రీసెంట్గా జయం మూవీ తర్వాత సో బన్నీ గారితో కానివ్వండి, ఇలా కొంచెం మన మన తెలుగు యాక్టర్స్తో ఎంతమందితో వర్క్ చేశారు, ఎంతమందితో యాక్ట్ చేశారో ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. ఎంత బాగా యాక్ట్ చేశారనేది, తన యాక్టింగ్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో కూడా ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. సో ఈ big boss ముందు కానీ తర్వాత కానీ ఇంటర్వ్యూ అయితే తీసుకునేలాగా నేను ప్రయత్నం అయితే చేస్తాను. ఇక అతని గురించి మాట్లాడుకుంటే కనుక అతని క్యారెక్టర్కి కానివ్వండి, అతని యాక్టింగ్కి కానివ్వండి, అతని ఎమోషనల్ యాక్టింగ్ చేసినా కానీ, అతని కామెడీ యాక్టింగ్ చేసినా కానీ, ఏ యాక్టింగ్ చేసినా కానివ్వండి, అతనికైతే కనెక్ట్ అయిపోవాల్సిందే. అంత బాగా చేస్తారు. బట్ మరి ఈ యాక్టర్ బిగ్ బాస్లో వస్తే మరి చేయగలుగుతాడా? అందులో ఏవైతే గేమ్స్ ఉంటాయో, ఏవైతే ప్రతి ఒక్క ఏదైతే ఉంటుందో, సో మరి అవన్నిటికీ అతను చేయగలుగుతాడా అని మాట్లాడుకుంటే కనుక అఫ్కోర్స్ అతని ప్రయత్నం అయితే అతను చేస్తారు. సో అతను మంచి యాక్టరే కాబట్టి సో మనం కూడా ఈవెన్ అతనికైతే ఎంకరేజ్ అయితే చేయొచ్చు. ఎందుకంటే మనకు ఎంతో మంది కొంచెం ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళు కానివ్వండి, ఇంకా అసలు దానికి అన్ఫిట్ అయిన వాళ్ళు కూడా చాలా మంది అయితే వస్తూ ఉంటారు. బట్ వాళ్ళు అక్కడ ఫిట్ కాలేక మధ్యలోనే స్కిప్ అయిపోతూ ఉంటారు, అంటే మధ్యలోనే ఎలిమినేట్ అయితే అయిపోతూ ఉంటారు. మరి సుమన్ గారు మరి ఎన్ని రోజులు ఉంటారు ఏంటి అనేది అయితే చూడాలి. మరి ఆ గేమ్స్కి అతను ఫిట్ అవుతారా లేదా అనేది అయితే చూడాలి. అదే విధంగా ఇతనితో పాటు కొన్ని పేర్లు కూడా వినిపిస్తున్నాయి, వాళ్ళ పేర్లు కూడా చూద్దాము. జబర్దస్త్ నుంచి ఇమాన్యువల్. సో జబర్దస్త్ నుంచి ఇమాన్యువల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి సీజన్లో జబర్దస్త్ నుంచి అంటే ఒక కమెడియన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మూవీలో ఎవరైతే కమెడియన్గా చేస్తారో వాళ్ళని కూడా ఒకరిని అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. వారే ఇప్పుడు సుమన్ గారు అన్నట్లయితే తెలుస్తుంది. దాంతోపాటు ఒక సింగర్ని కానివ్వండి, అదేవిధంగా ఒక మీడియా నుంచి కానివ్వండి, అదేవిధంగా ఒక డాన్సర్స్ నుంచి కానివ్వండి, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి. ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అంటే గుర్తొచ్చింది ఈ మధ్య కాలంలో అలెక్య చిట్టి పీకిల్స్ అని చెప్పేసి చాలా ముగ్గురు సిస్టర్స్ చాలా ఫేమస్ అయితే అయ్యారు. అందులో నుంచి ఒకరు రమ్య. సో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ రమ్య అంటే తెలియని వారు ఎవరు ఉండరు. తను కూడా ఇందులోకి అయితే వస్తున్నట్లయితే తెలుస్తుంది. సో ఇది ఎంతవరకు నిజం అనేది అయితే చూడాలి. బట్ మాక్సిమం 100% కన్ఫర్మ్ అయినట్లయితే తెలుస్తుంది. దాంతో పాటు ఇంకా సింగర్స్ లో నుంచి ఒకరు, అదేవిధంగా ఈ కామన్ మ్యాన్స్, మెయిన్ మనం కామన్ మ్యాన్స్ మాట్లాడుకుంటే కనుక ఇందులో అగ్ని పరీక్షలో ఒక్కరు కూడా తగ్గకుండా, అసలు ఒక్కరు కూడా వెనకడుగు వేయకుండా ఎంత బాగా ఆడుతున్నారు ఏంటి అనేది అయితే మనం చూస్తూనే ఉన్నాము. సో వీళ్ళు అదే విధంగా ఇంకా మెయిన్ ఇంకొకటి serial actors. So serial actors కూడా ఇందులో అయితే ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. మరి సీరియల్ యాక్టర్స్ నుంచి ఎవరు వస్తారు ఏంటి అనేది కూడా చూడాలి. సీరియల్ యాక్టర్స్ నుంచి కూడా కొందరు అయితే కన్ఫర్మ్ అయితే అయిపోయారు. వాళ్ళ పేర్లు చెప్పాలంటే వాళ్ళు 100% కన్ఫర్మ్ అయ్యారా లేదా అనేది కూడా నాకు డౌట్ ఉంది. అందుకే వాళ్ళ పేర్లు అయితే చెప్పడం లేదు. బట్ ప్రతిసారి సీరియల్ నుంచి, మూవీస్ నుంచి, యాక్టింగ్, సింగింగ్ నుంచి, అదేవిధంగా మీడియా నుంచి, జబర్దస్త్ నుంచి ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అయితే చూస్ చేసుకుంటారు. వీళ్ళతో పాటు ఇప్పుడు కామన్ మ్యాన్స్కి అయితే మంచి అవకాశం అని అయితే చెప్పుకోవాలి. సో ఆ కామన్ మ్యాన్స్కి ఇప్పుడు అగ్ని పరీక్ష అనేది అయితే పెడుతూ ఉన్నారు. మరి అగ్ని పరీక్ష నుంచి ఎంతమంది వస్తారనేది అయితే చూడాలి. బట్ మీరు ఈ సుమన్ శెట్టి, యాక్టర్ సుమన్ శెట్టి గారి గురించి మీరేమనుకుంటున్నారు? సో అతను వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. అండ్ వీళ్ళతో పాటు ఇంకెవరు వస్తే బాగుంటుంది, అండ్ మీకు ఎవరి పేర్లు వినిపిస్తున్నాయో కూడా కామెంట్ చేయండి.